మార్కు సువార్త 4వ అధ్యాయం 40వ వచనం. బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని చెప్పి నిద్రించుచుండినటువంటి యేసును లేపిన శిష్యులతో ఆయన ఇలాగూ చెప్పెను, మీరెందుకు భయపడుచున్నారు? స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరూ నడిపించి బలపరిచి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకొనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు ఒక ప్రశ్న, మీరెందుకు భయపడుతున్నారు? ఉద్యోగం నిమిత్తమా? వివాహం నిమిత్తమా? వ్యాపారం నిమిత్తమా? ఆరోగ్యం నిమిత్తమా? మీ జీవితంలో ఏదో ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి, దాన్ని బట్టి మీరు భయపడుతున్నారా? అయితే ఈ రోజున ఒక అద్భుతమైన సంఘటన మనం చూద్దాం. ఒకప్పుడు మార్టిన్ లూథర్ గారు తన జీవితంలో పెద్ద సమస్యను ఎదుర్కొన్నారు. మిక్కిలి కలవరం చెంది నీరసించిపోయాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఒకచోట కూర్చుండిపోయాడు. ఆయన అలా కూర్చుని ఉన్నాడు. ఆయన భార్య వచ్చి, ఏమండి ఎందుకు అలాగా దిగులుగా కూర్చున్నారు, ధైర్యంగా ఉండండి అని చెప్పి ఆయన ధైర్యపరచడానికి, ఆయన ప్రోత్సహించడానికి ఎంతో ప్రయత్నం చేసింది. ఆయన భోజనం కూడా చేయట్లేదు, భోజనం చేయటానికి ఇష్టపడతలేదు. భార్య ఎంతగానో బలవంతం చేసింది, ఏమండి భోజనం చేయండి, ఎందుకు అంతలా ఆలోచన చేస్తారు, దేవుడు ఉన్నాడు కదా, ధైర్యంగా ఉండండి, భోజనం చేయండి అని చెప్తుంది. కానీ ఫలితం లేదు. మార్టిన్ లూథర్ గారికి మంచి గుణపాఠం నేర్పించడానికి ఇంకా ఆమె ఏం చేయాలో అర్థం కాలేదు. ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. వెంటనే ఆమె ఏం చేసిందంటే, తన భార్య మార్టిన్ లూథర్ గారి భార్య మార్టిన్ గారికి ఒక గుణపాఠం నేర్పించాలని ఆలోచన వచ్చి ఆమె ఏం చేసిందంటే ఒక నల్లని గౌను వేసుకుని కొంత సమయం తర్వాత వచ్చింది. ఆమె వచ్చి మార్టిన్ లూథర్ గారి ఎదుట నిలబడ్డది. ఈ యొక్క వాళ్ళ దేశంలో, అంటే పశ్చిమ దేశంలో ఈ యొక్క నల్ల గౌను వేసుకుంటే దగ్గర బంధువులు ఎవరో చనిపోయారు అని అర్థం అనమాట. నల్ల గౌను వేసుకుంటే ఎవరు చనిపోయారు అని అర్థం అనమాట. కాబట్టి తన భార్యను ఆ నల్లని గౌనులో చూసినటువంటి మార్టిన్ లూథర్ గారు గాబరా చెందారు.
అయ్యో, ఈ సూచన ఏంటంటే ఎవరో చనిపోయారని చెప్పటం అనమాట. ఎవరు చనిపోయి ఉంటారు, ఎవరు చనిపోయి ఉంటారు అని చెప్పి మార్టిన్ లూథర్ గారు కంగారు కంగారుగా గాబరా గాబరాగా ఎవరు చనిపోయారు అని చెప్పి భయంతో అడిగాడు అంటండి ఆయన. అప్పుడు ఆమె, ఏమండి, యేసుప్రభువారు చనిపోయాడా, మీరు ఎంతగా దుఃఖిస్తున్నారు అని అడిగింది. యేసుప్రభువారు సజీవుడా చనిపోయాడా, మరి మీరు ఇంతలా ఏడుస్తున్నారు కారణం ఏంటి, యేసుప్రభు ఏమైనా చనిపోయాడా అని అడిగిందంట ఆమె. నా విమోచకుడు సజీవుడు అనేటువంటి వాక్యాన్ని మరి జ్ఞాపకం చేశారంట. వెంటనే ఆ మార్టిన్ లూథర్ గారు నా విమోచకుడు సజీవుడు అనేటువంటి వాక్యాన్ని జ్ఞాపకం చేసినటువంటి భార్యకు వందనాలు చెప్పి మార్టిన్ లూథర్ గారు నూతన బలంతో ప్రభుని స్తుతించి ఉత్సాహంగా సేవకు బయలుదేరాడంట. హల్లెలూయా. నిజమే, నా యేసయ్య సజీవుడు, నా విమోచకుడు, విమోచకుడు, విమోచకుడు విడిపిస్తాడు. అది వివాహ సమస్య అయినా, ఆర్థిక సమస్య అయినా, అనారోగ్య సమస్య అయినా, ఒంటరితనమైన, ఎటువంటి బంధకమైనా సరే నా విమోచకుడు సజీవుడు కాబట్టి నన్ను విమోచిస్తాడు. ఆమేన్ అని చెప్పి నూతన బలం పొందుకున్నాడంట ఆయన. వెంటనే మళ్ళా ఆ యొక్క దేవుని సువార్తకు హల్లెలూయా ఉత్సాహంగా సేవకు బయలుదేరిపోయాడంట. ఈ మాటలు వించిన నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నీ మనసు సొమ్మసిల్లు సమయాల్లో ప్రభు నీతో సజీవుడిగా ఉన్నాడని చెప్పి విశ్వసించు. నీ మనోనేత్రాలు ఎదుట యేసయ్యని నిలబెట్టి ఉత్సాహంగా స్తుతించు. నీ నీరసము దైవబలంగా మార్చబడుతుంది. అప్పుడు గొప్ప జయము నీకు కలుగుతుంది. హల్లెలూయా. ఎప్పుడు కూడా నీ పరిస్థితులు నిన్ను నిరుత్సాహపరచవచ్చు, కానీ యేసయ్య సజీవుడు. కాబట్టి ఇక్కడ సమస్య వచ్చినటువంటి శిష్యులు ఏమంటున్నారు తెలుసా? బోధకుడా, మేము నశించిపోచున్నామే, నీకు చింత లేదా అని నిద్రిస్తున్నటువంటి యేసు ప్రభువుని లేపి శిష్యులు ఆయనతో చెప్పారనమాట. అప్పుడు యేసు ఏమంటున్నారు తెలుసా? మీరెందుకు భయపడుచున్నారు? హల్లెలూయా. మీరెందుకు భయపడుచున్నారు? ఇదే ప్రశ్న పరిశుద్ధాత్మ దేవుడు మీతో కూడా మాట్లాడుతున్నాడు. మీరు ఎందుకు భయపడుతున్నారు? మీ కుటుంబం గురించా? మీ సమస్యల గురించా? మీ ఇరుగు పొరుగు వారి గురించా? మీ జీవితంలో ఏదో ప్రతికూల పరిస్థితి ఉంది దాని గురించా?
అయితే ఈ రోజున మన విమోచకుడు అంటే, విమోచకుడు అంటే విమోచించేవాడు, అంటే విడిపించేవాడు. నీ సమస్య ఏదైనా ఎటువంటిదైనా దాని నుంచి విడిపించేటువంటి విమోచకుడు. హల్లెలూయా. ఆయన సజీవుడు, ఆయన సజీవుడు. నమ్మిన వారు ప్రతి సమస్య నుంచి విడుదల పొందుకుందురుగాక. ఆమేన్.